హాయ్ అండి, ఈ వేసవికి చల్ల చల్లగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా, అందుకని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే mango pop sticks and mango ice cream ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక మ్యాంగోని తీసుకొని ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకొని దానిలో ఉన్న గుజ్జంతా తీసేసుకోవాలి. గుజ్జంతా తీసుకున్న తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అందులో 1.5 టీ స్పూన్ హనీ వేసుకోవాలి. హనీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మ్యాంగో అనేది తీపి లేకపోతే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మనం ఎలాంటి ఎసెన్స్ కానీ షుగర్ కానీ వేసుకోవట్లేదండి. ఇది ప్యూర్ న్యాచురల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం. మ్యాంగో ప్యూరీని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఐస్ క్రీమ్ మోల్డ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత వాటికి ఐస్ క్రీమ్ స్టిక్ని గుచ్చుకొని దానిపైన అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకోవాలి. ఈ విధంగా కవర్ చేసుకున్న తర్వాత దీన్ని ఓవర్ నైట్ కానీ లేదంటే 8 అవర్స్ కానీ డీప్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యాంగో ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మ్యాంగోని ఇక్కడ చూపిస్తున్న విధంగా పీసెస్గా కట్ చేసుకుని తోలు లేకుండా దాని గుజ్జంతా తీసుకోవాలి. ఈ విధంగా గుజ్జంతా వేసుకున్న తర్వాత అందులో స్వీట్నెస్కి తగ్గట్టు కండెన్స్డ్ మిల్క్ పోసుకోవాలి. నేను ఇక్కడ 1/4 కప్పు పోసుకుంటున్నాను. అందులో కొన్ని పాలు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మ్యాంగో ప్యూరీ కనుక మరీ గట్టిగా అనిపిస్తే మరికొన్ని పాలు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటిని ఏదైనా బౌల్లో కానీ లేదంటే ఈ విధంగా చిన్న చిన్న బౌల్స్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దానిలో కట్ చేసుకున్న బాదం అలాగే జీడిపప్పు వేసుకొని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకొని ఓవర్ నైట్ డీప్లో పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో న్యాచురల్గా ఇంట్లోనే మ్యాంగో ఐస్ క్రీమ్ పాప్ sticks అలాగే మ్యాంగో ఐస్ క్రీమ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.